సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు మనం నివసిస్తున్నది కలియుగం. ఈ యుగంలో అధర్మం పెరిగి సత్యం క్షీణించి మనుషుల హృదయాలలో ప్రేమ కన్నా స్వార్థం రాజ్యమేలుతుంది. దేవతలను, వేదాలను, పుణ్యకార్యాలను ఎవ్వరూ గౌరవించరు. భూమాత బాధతో ఇలా ఏడుస్తుంది: భగవంతుడా, నా భారం తట్టుకోలేకపోతున్నాను, నీ లీలలకు అంతమయ్యే సమయం వచ్చింది అని విష్ణువును ప్రార్థిస్తుంది. భూమాత ప్రార్థనకు స్పందించిన విష్ణుమూర్తి చిరునవ్వు చిందిస్తూ ఇలా అంటాడు: కలియుగం అంత్యకాలంలో నేను కల్కి అవతారంగా భూమిపై అవతరిస్తాను. అధర్మాన్ని సమూలంగా నిర్మూలించి సత్యయుగాన్ని తిరిగి స్థాపిస్తాను అని అంటాడు. భవిష్య పురాణం ప్రకారం కల్కి భగవానుడు శంబాల గ్రామం అనే పవిత్ర ప్రదేశంలో అవతరిస్తాడు. ఆ గ్రామంలో విష్ణు యశస్సు అనే ధర్మాత్మ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుమతి మహాపుణ్యవతిగా భక్తి శ్రద్ధతో నిండి ఉండేది. ఒక శుభదినంలో దేవతల ఆశీర్వాదంతో సుమతి గర్భంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంగా అవతరిస్తాడు. కల్కి బాల్యం నుంచే వీరత్వం, సత్యం, ధర్మం పట్ల మక్కువ చూపించేవాడు. దుష్టులను చూసి క్షమించలేకపోయేవాడు. అతని కళ్ళలో నిప్పులు, హృదయంలో భగవద్ధర్మం. దేవతల ఆజ్ఞతో పరశురాముడు అనగా విష్ణుమూర్తి యొక్క మునుపటి అవతారం అతనికి దివ్య విద్యలు మరియు దేవదత్త ఖడ్గము ప్రసాదించాడు. అదే ఖడ్గము చేతిలో పట్టుకొని కల్కి ధర్మయోధుడిగా మారాడు. అప్పటికీ భూమి మీద దుష్టులు, రాక్షసులు, మాయాజాలములు పెరిగాయి. న్యాయం, నీతి, భక్తి ఇవన్నీ కేవలం కథల్లో మాత్రమే మిగిలాయి. కల్కి తన దివ్య హయగ్రీవం అనే తెల్ల గుర్రంపై ఎక్కి దివ్య ఖడ్గంతో యుద్ధం ప్రారంభించాడు. ఎందుకోసమనగా ధర్మం కోసం, నిరపరాధుల రక్షణ కోసం, కలియుగ పాపులను నాశనం చేయడం కోసం. ఆయన కత్తి మెరుపులా వర్షించగా జయ జయ కల్కి మహావిష్ణు అని ఆకాశం దేవతల నినాదాలతో మార్మోగింది. అధర్మం నిర్మూలితమయ్యాక భూమి తిరిగి పావనమయ్యింది. ప్రకృతి సుందరంగా మారింది. మంచితనం మళ్ళీ మనుషుల హృదయాలలో స్థిరపడింది. కల్కి యజ్ఞం చేసి సత్యయుగాన్ని పునఃప్రారంభించాడు. కల్కి అవతార సారాంశం ఏమనగా, అవతారం యొక్క ఉద్దేశం అధర్మం నిర్మూలన, ధర్మస్థాపన కోసం. జన్మస్థలం శంబాల గ్రామం. తల్లిదండ్రులు విష్ణు యశస్సు మరియు సుమతి. వాహనం తెల్ల గుర్రము. పేరు దేవదత్త. ఆయుధం దివ్య ఖడ్గము. గురువు పరశురాముడు. యుగంత ఫలితం సత్యయుగ పునరుద్ధరణ.
ఇది కల్కి అవతారం, విష్ణు యొక్క చివరి అవతారం. అధర్మం మీద చివరి యుద్ధం, మానవత్వానికి పునర్జన్మ ఇచ్చిన దివ్యలీల. కల్కి అవతారం రాకముందు భూమిపై కనిపించే సూచనలు మరియు కలియుగాంత భయానక దృశ్యాల గురించి భవిష్య పురాణం, విష్ణు పురాణం, కల్కి పురాణం వంటి గ్రంథాలు బాగా వివరించాయి. అందులో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మరియు కలియుగం చివరి దశ ఎలా ప్రారంభమవుతుందో కొన్ని విషయాల ద్వారా చెప్పాలనుకుంటున్నాను. కాలం క్రమంగా గడుస్తూ కలియుగం చివరి దశకు చేరుకుంటుంది. అప్పుడు భూమిపై సత్యం, నీతి, ధర్మం అన్నీ పూర్తిగా లయమవుతాయి. సత్యం కేవలం మాటల్లోనే మిగులుతుంది. ధర్మం భయంతో దాగిపోతుంది. భూమి భారంగా విలవిలలాడుతుంది. మనుషుల స్వభావం ఎలా మారిపోతుంది అంటే మనుషులు లోభం, మోసం, క్రూరతతో నిండిపోతారు. తల్లిదండ్రులు, పిల్లలు మధ్య ప్రేమ ఉండదు. స్నేహం వ్యాపారంలా మారుతుంది. పవిత్రమైన వేదాలు, మంత్రాలు ఎవ్వరూ జపించరు. ధర్మం రెండు పాదాలపై నిలిచిన ద్వాపరంలో ఇప్పుడు ఒకే పాదం కూడా కూలిపోయింది. ప్రకృతి కూడా మానవ పాపాన్ని తట్టుకోలేక భయంకర రూపం దాల్చుతుంది. భూమి తరచుగా కంపిస్తుంది. నదులు ఎండిపోతాయి. వర్షాలు అసమయంగా వస్తాయి. అగ్నిపర్వతాలు పేలుతాయి. సముద్రం తీరాలు దాటి ప్రవహిస్తుంది. ఆకాశం నల్లని పొగతో నిండిపోతుంది. సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోతాడు. ఇవి ప్రకృతిలో సంభవించే ముఖ్యమైన సంకేతాలు. పాలకులు దుర్మార్గులుగా మారుతారు. ఎలా అనగా నాయకులు ధర్మం కోసం కాకుండా స్వార్థం కోసం పాలిస్తారు. న్యాయం కోసం పోరాడే వారిని శిక్షిస్తారు. దుర్మార్గులను గౌరవిస్తారు. నాయకులు రాక్షసుల్లా మారి ప్రజలను దోచుకుంటారు. దేవాలయాలు, వ్యాపార స్థలాలు పాడవుతాయి. పూజారులు ధనం కోసం సేవలు చేస్తారు. భక్తి రూపం బాహ్యంగా మాత్రమే కనిపిస్తుంది. అంతరంగం ఖాళీగా ఉంటుంది. నిజమైన భక్తులు, సత్యవంతులు లోకంలో తట్టుకోలేక అడవులలో దాక్కుంటారు. భూమి మీద పాపం మాత్రమే పెరుగుతుంది. అప్పుడు భూమాత విష్ణువును ప్రార్థిస్తుంది, ప్రభో, నీ లీలలకు అంతమయ్యే సమయం వచ్చింది. దుష్టులను నాశనం చేసి ధర్మాన్ని రక్షించు అని. ఒక రాత్రి ఆకాశమంతా దివ్యకాంతి విరజిమ్ముతూ ఒక శ్వేతగుర్రం మీద మెరుపులా ఒక వీరుడు కనిపిస్తాడు. అతని కళ్ళలో అగ్ని, చేతిలో ఖడ్గం. దేవతలు సంతోషంతో నినాదిస్తారు, కాలం వచ్చింది, కల్కి అవతార సమయం సమీపించింది అని. అప్పుడు శంబాల గ్రామంలో విష్ణు యశస్సు గృహంలో దివ్య తేజంతో కల్కి జన్మిస్తాడు. అతడు అధర్మాన్ని అంతం చేసి సత్యయుగాన్ని పునరుద్ధరిస్తాడు.
ముగింపు సందేశం ఏమనగా, ప్రతి యుగంలో ధర్మం తగ్గుతుంది, కానీ కలియుగం చివరిలో కల్కి రూపంలో శ్రీ మహావిష్ణు మళ్ళీ వచ్చి సత్యాన్ని తిరిగి స్థాపిస్తాడు. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.